రోజు ప్రసంగంలో విష్ణు భగవానుడికి అలసట కలగడం వెనక కూడా అమ్మవారి అనుగ్రహమే ఉన్నదని, ఆ అలసట వెనక కూడా ఏదో దేవకార్య ప్రయోజనము దాగి ఉన్నదని దానిని వివరణ చేస్తానని మీతో మనవి చేశాను. చూడండి, సూతుడు అంటాడు, కదాచి దారుణం యుద్ధం కృత్వా దేవ సనాతనః సమే దేశే శుభే స్థానే కృత్వా పద్మాసనం విభుః ఆవలంబ్యతను సజ్యం కంఠే దేశే ధరాస్థితం. సమమైనటువంటి ప్రదేశాన్ని ఒకదాన్ని చూసుకుని అది శుభప్రదంగా ఉండేటటువంటి ప్రదేశంలో తన ధనస్సు యొక్క పై కొమ్ము మీద, ఆ పై కొన మీద తన గడ్డాన్ని అంటే కంఠాన్ని ఇలా ఉంచుకున్నవాడై విష్ణు భగవానుడు అలా పడుకుని నిద్రపోతున్నాడు. ఇందులో ఒక చమత్కారం ఉంది. అన్నం తినేటటువంటి వాడు కూర్చునేటటువంటి స్థితి వేరు, నిద్ర వచ్చినటువంటి వాడు ఎప్పుడూ ఒకలా నిద్రపోవాలని మీరు అనుకోకూడదు. కూర్చుని నిద్రపోతాడు, నిలబడి నిద్రపోతాడు, గోడ కానుకుని నిద్రపోతాడు, పడుకుని నిద్రపోతాడు. ఒక్కొక్కసారి ఆ నిద్రపోవడంలో దిగవలసినటువంటి స్టేషన్లో కూడా దిక్కుండా ముందుకు వెళ్ళిపోతుంటాడు. అలసట చేత నిద్ర వస్తుంది తప్ప సౌకర్యము చేత నిద్ర రాదు. ఈ రహస్యాన్ని మీరు పట్టుకోవాలి. నేను పడుకుంటానండి అని వెళ్ళి మెత్తటి పరుపు, ఎయిర్ కండిషను, దోమ కుట్టకుండా ఒక మంచి ఆల్అవుట్ మిషను అన్నీ పెట్టుకుని పడుకున్నాను అనుకోండి, నాకు నిద్ర పట్టకపోవచ్చు, రాకపోవచ్చు. అదే బాగా బడలిపోయి పగలంతా పొలం దున్ని ఇంటికి వచ్చినటువంటి వ్యక్తి కరెంటు పోయినా ఉక్క పెట్టేస్తున్నా, ఓ ఉడకపోసేస్తున్నా, ఆ వ్యక్తి బయట ఒక నులక మంచం మీద కూర్చుని ఒక్కసారి ఆ పైనున్నటువంటి ఉత్తరీయంతో మంచాన్ని దులుపుకుని తలగడ కూడా లేకుండా ఇలా చెయ్యి తల కింద పెట్టుకుని పడుకున్నంత మాత్రం చేత గాఢ నిద్రకి చురుకు కావచ్చు. నిద్రకి హేతువులు రెండే. ఒకటి, మీ మనస్సు ప్రశాంతంగా ఉండడం. మీరు అలసిపోయినా మీ మనసు ఉద్విగ్నంగా ఉంటే నిద్ర రాదు. మీ మనసు ప్రశాంతంగా ఉన్నా శరీరమునకు కానీ మనసుకి కానీ అసలు ఏ అలసట లేకపోతే నిద్ర రాదు. కాబట్టి మానసికంగానూ అలిసిపోయాడు, శారీరకంగానూ అలిసిపోయాడు. యుద్ధం చెయ్యడం అంటే ఎంతో నైపుణ్యంతో చెయ్యాలి, అవతల వాణ్ణి ఎక్కడ ప్రహారం వెయ్యాలో చూడాలి. కాబట్టి మానసికంగా శారీరకంగా బడలిపోయాడు ఆయన. బడలిపోయాడన్న మాటకు అర్థాన్ని నిన్న మీకు నేను మనవి చేశాను. ఆ శక్తి సన్నగిల్లేట్టు చేసింది అమ్మవారే. ఎందుకు అలా చేయడం? స్థితికారుని యందు శక్తి ఉంటే కదా లోకం రక్షింపబడుతుంది. అంటే ఆ శక్తి క్షీణించేటట్టు చెయ్యడం కూడా ఏదో ప్రయోజనం కోసం. కాబట్టి ఇప్పుడు ఆయనకి ఎలా కూర్చున్నవాడికి అలా నిద్ర వచ్చింది. ఆ ధనస్సు మీద ఇలా గడ్డం పెట్టుకుని నిద్రపోతున్నాడు. ఇప్పుడు నిద్రపోతున్నటువంటి వాడి దగ్గరికి బ్రహ్మగారితో కలిసి మిగిలినటువంటి దేవతలందరూ వచ్చారు. ఎందుకు వచ్చారు?
అంతటా వ్యాప్తమైనటువంటి విష్ణువు వైకుంఠమునందు ఆయన అధివాసముగా, అక్కడ ఆయన వాణి ఒక స్థూల స్వరూపంగా ఆయన మాంసనేత్రమునకు చిక్కి దర్శనమిచ్చేవాడు అని శాస్త్రవాక్కు. కనుక అటువంటి రూపంగా దర్శనం చేయడానికి వాళ్ళు వైకుంఠానికి వెళ్ళారు. అక్కడ లేడు. వాళ్ళు వెతుకుతూ వెతుకుతూ యుద్ధం చేసి ఉన్నాడు కాబట్టి ఎక్కడున్నాడు అని వెతికితే ఒక చోట బడలి ధనస్సు యొక్క పై కొన మీద కంఠాన్ని ఆంచి కూర్చుని నిద్రపోతున్నటువంటి విష్ణువు కనపడ్డారు. ఇప్పుడు ఎందుకు వాళ్ళకి విష్ణు స్వరూపం కావాల్సి వచ్చింది? యాగాధిపత్యము వహించడానికి కావాలి. యజ్ఞభృత్యజ్ఞకృత్యజ్ఞీ యజ్ఞకృత్యజ్ఞాంత సాధన. ఆయన విష్ణు సహస్రనామంలో చెప్పినట్టు యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నమన్నాదయేవచ. ఆయనే యజ్ఞపురుషుడు కాబట్టి యజ్ఞాధిపత్యమునకు ఆయన యొక్క అవసరం వచ్చింది. వాళ్ళు వచ్చారు. కానీ నిద్రాభంగం చేయకూడదు. ఒక వ్యక్తి నిద్రపోతుంటే ఎందుకు నిద్ర లేపవచ్చు అని అడిగారు. కేవలము ఆయన నిద్రపోవడం వల్ల ధర్మం పోతుంటే అప్పుడు నిద్ర లేపవచ్చు తప్ప ధర్మం పోకపోతే నిద్రపోతున్న వ్యక్తిని నిద్ర లేపడానికి ఎవ్వరికీ అధికారం లేదు. పిల్లలైనా సరే ఒరే లేచి చదువుకో అని లేపడానికి వీల్లేదు. సూర్యోదయం అయిపోయింది పడుకోకు అని లేపచ్చు. అందుకే రామాయణంలో విశ్వామిత్రుడు రామలక్ష్మణుల్ని నిద్ర లేపితే మీరు లేవండి ఇంకా మనం బయలుదేరదాం అండవు. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అంటాడు. అదిగో సూర్యోదయం అవుతోంది రామ, నువ్వు లేచి కర్తవ్యం దైవమాహ్నికం, ఇప్పుడు సంధ్యావందనం చెయ్యాలి, నువ్వు క్షత్రియ కుల సంజాతుడవు, సంధ్యావందనం చేయవలసిన అవసరం ఉంది కాబట్టి రామ నువ్వు నిద్రలే అంటాడు. ఈశ్వర కార్యమునకు మాత్రమే నిద్రలేవమని అడగాలి, దానివల్ల ధర్మం పోతుంది అంటే. సమయానికి సంధ్యావందనం చేయకపోతే పోయింది కదండి ధర్మం, అందుకని లేపాడు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఆలోచించారు? ఏదో ధనస్సు కొన మీద తలపెట్టుకు పడుకున్న వాడిని వెళ్ళి యజ్ఞాధిపత్యానికి నీ అవసరం ఉంది లేని తట్టి లేపచ్చు, లేకపోతే ప్రార్థన చేయొచ్చు, స్తోత్రం చేయొచ్చు. నిద్రపోతున్న వాడిని లేపకూడదు. కాబట్టి ఎలా ఇప్పుడు అనుమానం వచ్చింది. వాళ్ళందరూ చర్చించుకుంటున్నప్పుడు ఉన్న వాళ్ళల్లో పెద్ద తలకాయ ఉన్నవాడు, నాలుగు వేదములు ఎప్పుడూ నాలుగు ముఖములతో చెప్పేటటువంటి వాడు కాబట్టి సలహాలు ఇవ్వడానికి ఎప్పుడు ముందుంటాడు ఆయన. అందుకే దేవతలకి కానీ ఎప్పుడైనా సమస్య కలిగితే రాక్షసులకు కానీ ఎవరికైనా ముందు ఎవరి దగ్గరికి వెడతారంటే బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మగారిని అడుగుతారు. ఆయన తరుణోపాయం చెప్తుంటాడు. కాబట్టి ఇప్పుడు బ్రహ్మగారిని అడిగారు ఏం చెయ్యాలి అని. ఆయన అన్నాడు, మనం నిద్ర లేపకూడదు కాబట్టి నేను ఒక పని చేస్తాను. ఉత్పాదితా తదా వమ్రీ బ్రహ్మణా పరిమీష్టినా, నేను దేవకార్యం తదా సర్వం భవిష్యతి న సంశయ.
అది ఏం చేస్తుంది? నేను ఒక వమ్రిని సృష్టిస్తాను. వమ్రి అంటే చెదపురుగు. ఆ చెదపురుగు పాకుతూ వెళ్ళి ఆ ధనస్సుకి కట్టబడి ఉన్నటువంటి నారిని కొరుకుతుంది. కొరికితే వంగి ఉన్నటువంటి ధనస్సు నారి తెగిపోయింది కాబట్టి ఇలా పైకి లేస్తుంది. లేచినప్పుడు ఇక్కడ చురుక్కం తగులుతుంది కాబట్టి విష్ణువు నిద్రలేస్తారు. నిద్రలేస్తే మన యజ్ఞకార్యం అయిపోతుంది. మనం నిద్రలేపినట్టు కాదు, చెదపురుగుకి కొరకడం అలవాటు కాబట్టి అది కొరికేస్తుంది. కాబట్టి నేను కొరికే అలవాటు ఉన్నటువంటి చెదపురుగును ఒకదాన్ని సృష్టిస్తాను, అది కొరుకుతుంది ఇప్పుడు ఈ వింటి నారిని అన్నాడు. అంటే సమయోచిత ప్రజ్ఞ అంటారు. కార్యాన్ని సాధించుకోవడానికి అప్పటికి ఈ పని పనికొస్తుందని ఆయన అనుకున్నాడు. కానీ దీని వెనక ఉన్న రహస్యాన్ని మీరు పట్టుకోవాలి. ఏదో ప్రయోజనాన్ని సాధించడానికి నిద్రపోయేటట్టుగా విష్ణువు యందు ఆవహించినటువంటి తల్లి ఎవరో ఆవిడే చెదపురుగుని సృష్టిస్తే అది కొరికితే దాని వలన విష్ణువు నిద్రలేస్తారనేటటువంటి ఆలోచనని కూడా బ్రహ్మగారి యందు ప్రవేశపెట్టింది. ఇప్పుడు నిజంగా ఆయన విష్ణువు అలా బ్రహ్మగారు ఒక చెదపురుగుని సృష్టించి అది వింటినారని కొరికితే లేచిపోయి మళ్ళీ రాక్షస సంహారం చేయడమో యజ్ఞాధిపత్యం వహించడమో చేయగలిగినటువంటి వాడైతే అమ్మవారు ఒక ప్రయోజనాన్ని సాధించడం కోసం ఆయన అలసట చెందేటట్టు చేయడం అన్న పరిస్థితి ఎక్కడ వస్తుంది? కాబట్టి ఇప్పుడు వెనక ఉన్న సంకల్పం వేరు, వీళ్ళు స్వతంత్రంగా చేస్తున్న పని వేరు. కానీ స్వతంత్రులు అంటే వీళ్ళ భావముల యందు అమ్మవారు ఉంది కాబట్టి ఏదో జరగబోతోంది, గొప్ప ఉత్కంఠతో కథ నడుస్తోంది. అమ్మవారు ఏం చేయబోతోంది, ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది చూడండి మీరు. ఇప్పుడు ఆ చెదపురుగుని బ్రహ్మగారు అన్నారు, నువ్వు ఆ వింటినారి కొరుకు అన్నారు. అంటే చెదపురుగుకు అంత ఆసక్తి ఉంటుందా అంటే బ్రహ్మగారి చేత ఈ ప్రయోజనమునకే సృజింపబడినటువంటి ఆ ప్రాణికి దేవతా సమక్షమునందు బ్రహ్మగారు, ఇంద్రుడు, శివుడు మొదలైన దేవతలందరి యొక్క సమక్షంలో ఉన్న కారణం చేత దానికి అటువంటి దివ్యమైనటువంటి జ్ఞానము కలిగింది. కలిగి అదొక ప్రశ్న వేసింది, ఏమయ్యా నన్ను ఆ వింటి నారిని కొరకమంటున్నారు, కొరుకుతాను, కానీ విష్ణువుకి నిద్రాభంగం అవుతుంది, అధర్మం కదా. ఈ లోకంలో చెదపురుగు కూడా ధర్మం గురించి ఆలోచించింది. అలా ఉండేవన్నమాట యుగాలు, అలా ఉండేవి ప్రాణులు. మనకి ధర్మం తప్ప మిగిలినవన్నీ ఆలోచిస్తాం. అంటే కలియుగం అలా ఉంటుందన్నమాట. అసలు దగ్గరికి ధర్మాన్ని రాకుండా చూస్తుంది కలియుగం, ధర్మం తప్ప ఇంకోటి రాకుండా చూస్తాయి మిగిలిన యుగాలు. కాబట్టి చూడండి, నిద్రాభంగ కదాచ్చేదో దంపత్యోహ ప్రీతిభేదనం శిశుమాతృ విభేదశ్చ బ్రహ్మహత్యా సమం స్మృతం తత్కథం దేవదేవస్య కరోమి సుఖనాశనం కిం ఫలం భక్షణాద్దేవా ఏన పాపం కరోమ్యహం సప్తః స్వార్థవశో లోకః కురుతే పాతకం కిల తస్మాదహం కరిష్యామి స్వార్థమేవ ప్రభక్షణం.
నేను ఇప్పుడు కానీ ఆ వింటినారిని కొరికితే విష్ణువుకి నిద్రాభంగం అవుతుంది. నిద్రాభంగం చెయ్యడం, తల్లి నుంచి పిల్లని దూరం చెయ్యడం, అలాగే భయంకరమైనటువంటి పాపములలో ఒకటి దంపతుల మధ్య అభిప్రాయ భేదాలు తీసుకొచ్చి భార్యాభర్తలు విడిపోయేటట్టు చేయడం, ఇవన్నీ మహాపాతక కర్మలు, చెయ్యకూడదు కదా. ఇప్పుడిప్పుడు నన్ను సృజించావు, నేను ఇంత పెద్ద మహాపాతకం చేసి ఎందుకు ఆయన్ని నిద్ర లేపాలి? కానీ లోకంలో పెద్ద పెద్ద మహాపాతకాలు కూడా ఎందుకు చేస్తారంటే, పాతకాలు కూడా ఏదో స్వార్థంతో చేస్తారు. ఇప్పుడు ఇది చేస్తే నాకేం కలిసి వస్తుంది అని అడిగింది చెదపురుగు. ఓహో, దీనికి ఒక ప్రయోజనం కలిగితే ఇది విష్ణువుని నిద్ర లేపడానికి సిద్ధంగా ఉంది, కాబట్టి దీనికి నేను ఒక ప్రయోజనాన్ని కల్పిస్తాను అన్నారు బ్రహ్మగారు. ఆయన అన్నారు, హోమకర్మణి పార్శ్వే చ హవిర్దానాత్ పతిష్యతి తంతే భాగం విజానీహి కురు కార్యం త్వరాన్విత. ఎప్పుడైనా హోమం, యజ్ఞం, యాగం చేసేటప్పుడు ఆ హవిస్సుని తీసి అగ్నిహోత్రంలో హవ్యవాహనుని ద్వారా దేవతలకు వ్రేలుస్తారు, అంటే అందిస్తారు. ఓం నమో నారాయణాయ స్వాహ అంటూ వేస్తారు. అలా వేసినప్పుడు యజ్ఞగుండంలో పడినటువంటి చెరువు దేవతలకు పెడుతుంది, అంటే హవిస్సు దేవతలకు పెడుతుంది. ఇలా వేసేటప్పుడు పొరపాటున చేతి నుండి రాలి కింద పడినటువంటి హవిస్సు యొక్క ముద్ద, ఆ మెతుకులు ఆ హోమగుండం యొక్క అంచుల మీద, ఆ గోడ మీద పడతాయి. అగ్నిలో పడకుండా గోడ మీద పడినటువంటి హవిస్సు ఏది ఉందో ఆ భాగం నీకు చెందుతుంది. నీకింత గొప్ప వరం ఇస్తున్నాను కాబట్టి విష్ణువు యొక్క వింటినారి కొరుకు అన్నారు. అది దాని వలన జరిగేటటువంటి ఉత్పాతం దానికి అనవసరం. అది వెళ్ళి కొరికింది. కొరగ్గానే ఒక్కసారి ఆ ధనస్సు యొక్క కొమ్ము పైకి లేచింది. అది పైకి లేవడంలో అప్పటి వరకు దాని మీద తలపెట్టుకుని పడుకున్నటువంటి విష్ణు భగవానుడి యొక్క కంఠం పైకి ఎగిరిపోయి వెళ్ళి సముద్రంలో పడిపోయింది. వీళ్ళు తలపెట్టినది ఒక కార్యం, జరిగినది ఒక కార్యం. అంటే ఇక్కడ మీరు వెంటనే ఒక ఆలోచన లోపల స్ఫురిస్తుంది, విష్ణు భగవానుడంతటి వాడికి తలలేచిపోవడం, మరణం కలగడం ఇలాంటివి ఉంటాయా అంటే, విష్ణువు అంటే సనాతనుడు, అచ్యుతుడు. చ్యుతుడు అంటే వెళ్ళిపోయేవాడు, అచ్యుతుడు ఆయన తీయబడేవాడు కాడు, ఆయన తొలగింపబడేవాడు కాడు, ఆయనని ఎవరూ అలా చేయలేరు. కానీ అలా జరిగింది అంటే జరిపించినటువంటి శక్తి ఒకరు వెనకాల ఉన్నారు. ఆవిడ ఎందుకు అలా చెయ్యాలి అంటే అలా చేసి ఒక కార్యాన్ని ఆవిడ సాధించాలనుకుంటోంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ అయోమయానికి గురయ్యారు. మా దేవతలకందరికీ అధినాథుడు, స్థితికారుడు, లోకములను కాపాడగలిగినటువంటి వాడు, మేము ప్రార్థన చేస్తే రాక్షస సంహారం చేసేటటువంటి వాడు, ఇటువంటి మహానటువంటి విష్ణువు యొక్క శిరస్సు ఎగిరి వెళ్లి సముద్రంలో పడిపోయింది. మేము ఎంత పొరపాటు చేశాం. వాళ్ళందరూ బాధపడ్డారు. మళ్ళీ బ్రహ్మగారికే ఆలోచన వచ్చింది. ఆయన వేదములను పిలిచి, మీరు సామాన్యమైనటువంటి రూపాలతో మనుష్య శరీరాలతో రండి, వచ్చి ఏ పరాశక్తి కంటికి కనపడకుండా వెనక నుండి కార్యములను నిర్వహిస్తుందో ఆ తల్లిని ప్రార్థన చేయండి. మీ ప్రార్థనకి సంతసించినటువంటి ఆ తల్లి కృపాళు అయి శరీరంతో మనకి కనపడుతుంది. కనపడి ఎందుకు ఈ కార్యం చేయించిందో మనకి చెప్తుంది. దానివల్ల మనకి ఉపశాంతి కలుగుతుంది. అసలు ఎందుకు మనం ఈ పని చేయవలసి వచ్చిందో అర్థం అవుతుంది. లేకపోతే మనకి పరివేదన మిగిలిపోతుంది. కాబట్టి ప్రార్థన చేయండి అన్నాడు. అప్పుడు వేదములు మనుష్య స్వరూపంతో నిలబడి ప్రార్థన చేశాయి. అవన్నీ కలిసి అక్కడ నిలబడి ప్రార్థన చేస్తూ నమోదేవి మహామాయే విశ్వోత్పత్తి కరే శివే నిర్గుణే సర్వభూతేశి మాత శంకర కామదే త్వం భూమి సర్వభూతానాం ప్రాణ ప్రాణవతాం తథా ధీహి శ్రీహి కాంతి క్షమా శాంతి శ్రద్ధా మేధా ధృతి స్మృతి బ్రహ్మ హరః శౌరి సహస్ర నేత్ర వాగ్వహ్ని సూర్యా భువనాధినాథాః తే త్వత్కృతాః సంతి తతో న ముఖ్య మాతాయతస్త్వం స్థిర జంగమానాం సకల భువనమేతత్ మేతత్కర్తు కామ యదాత్వం సృజసి జనని దేవాన్ విష్ణు రుద్రాజ ముఖ్యాన్ స్థితిలయ జననం తైః కారాయస్యేక రూప నఖలు తవ కథంచిద్దేవి సంసారలీశః.